ఇది ఎక్కడ న్యాయం? ప్రజలకి మంచి చేసి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎన్నో కుటుంబాలని తీర్చిదిద్ది నిలబెట్టి దారిద్ర్య రేఖ నుంచి ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష గట్టి వైసీపీ ప్రభుత్వం అక్రమ కేసు పెట్టి జైల్లో పెట్టి ఆయనకి ఎలాంటి మౌలిక వసతులు లేకుండా చేసి ఇబ్బందులకు గురి చేస్తే డెబ్బై ఐదేళ్ల వయసులో మౌనంగా భరించాడు ఆయన. కల్తీ మద్యం ద్వారా మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన మిధున్ రెడ్డికి మాత్రం ఎంతో మంది తాళిబొట్లు తెగి, ఎంతో మంది బిడ్డలు అనాథలయ్యి, ఎంతో మంది అనారోగ్యంతో మంచానికి పరిమితమైన ఎంతో మంది మన రాష్ట్రంలో ఇదే కల్తీ మద్యానికి బానిసలై కుటుంబానికి భారంగా బ్రతుకుతున్నారు అంటే దానికి కారణం గతంలో వైసీపీ అమ్మిన కల్తీ మద్యం. ఆ కల్తీ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన మిధున్ రెడ్డికి మాత్రం ఫైవ్ స్టార్ హోటల్లో రేంజ్లో మౌలిక వసతులు, మళ్ళీ అవన్నీ అందించడానికి ఒక సహాయకుడు, కూలరు, మంచం, పరుపు, దిండు, టేబులు, కుర్చీ, ఆయన ఆత్మకథ రాసుకోవడానికి పెన్ను, పేపర్లు, మినరల్ వాటర్లు, ఇంటి నుంచి మూడు పూట్ల భోజనం. అర్థం కావట్లేదు ఏది మంచి ఏది చెడు. నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పేంటి, వైసీపీ నాయకులు చేసిన గొప్ప ఏంటి? నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు చేసిన మంచి తప్ప, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వేల మంది తాళిబొట్లు తెంపి వేల మంది బిడ్డల అనాథలను చేయడం గొప్ప. అందుకు ఆయనకి రాచ మర్యాదలా జైల్లో నాకు తెలియక అడుగుతున్నా. దయచేసి తప్పుగా మాట్లాడితే క్షమించాలి.